Welcome to S V R Academy. Office subordinate as well as processor సర్వర్లో general knowledge నలభై మార్కులకు కాను అత్యధికంగా ఏ చాప్టర్స్ నుంచి అడిగారు అంటే మనం చదివేటప్పుడు వేటి మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి, ప్రీవియస్ ఇయర్ అడిగినటువంటి ప్రశ్నాపత్రాల యొక్క యావరేజ్ని తీసుకున్నప్పుడు ఏ ఏ టాపిక్స్ నుంచి మనకి క్వశ్చన్స్ వస్తున్నాయి అనేది మనం ఇక్కడ తెలుసుకోవటం కోసం ఈ మాడ్యూల్ నేను చేస్తున్నాను అనమాట. దీంట్లో మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో మీరు ఇంకా మీకు ఇంకా డీటెయిల్గా తెలిస్తే చెప్పొచ్చు, అది అందరికీ ఉపయోగపడుతుంది. ఈ వీడియో ఎక్కువ మందికి చేరాలంటే లైక్ని కూడా చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు మీరు. ఎనీవే అండి, మనకి ఫస్ట్ టాపిక్ వచ్చేసి ఇండియన్ పాలిటీ అండ్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం నుంచి ఫైవ్ క్వశ్చన్స్ వస్తున్నాయండి. అండ్ ఆంధ్రప్రదేశ్ జీకే నుంచి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన జీకే నుంచి ఏడు ప్రశ్నలు దాకా వస్తున్నాయి. అందుకని నేను ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్లోనే A P economy, A P geography, A P polity, ఏపీకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ని నేను ప్రొవైడ్ చేస్తున్నాను. జనవరి నుంచి ఇప్పటి వరకు చాలా డీటెయిల్డ్గా A P current affairs and special topics అనే ఫోల్డర్ని మీరు గమనించవచ్చు మన ఆన్లైన్ కోర్సెస్లో. ప్రాసెసర్ సర్వర్కి కానీ లేకపోతే Office Subordinate కానీ జూనియర్ అసిస్టెంట్ కానీ అందరికీ కూడా దీన్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి modern Indian history. Modern Indian history నుంచి ఇండియన్ హిస్టరీ నుంచి మీకు ఐదు ప్రశ్నలు వస్తున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ ఎకానమీ, ఆర్థిక వ్యవస్థ నుంచి నాలుగు ప్రశ్నలు వస్తున్నాయండి. అండ్ కరెంట్ అఫైర్స్ నుంచి డైరెక్ట్గా అయితే ఎయిట్ ఎనిమిది ప్రశ్నలు వస్తున్నాయి, ఇండైరెక్ట్గా అయితే మొత్తం పది పదిహేను ప్రశ్నలు వస్తున్నాయని చెప్పుకోవచ్చు ఇండియా అండ్ ఆంధ్రప్రదేశ్ నుంచి. నెక్స్ట్ జియోగ్రఫీ, ఇండియన్ జియోగ్రఫీ నుంచి నాలుగు ప్రశ్నలు వస్తున్నాయండి. నెక్స్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ, దీని నుంచి ఐదు ప్రశ్నల దాకా వస్తున్నాయండి. ఇది మొత్తం కరెంట్ అఫైర్స్లోనే కవర్ అవుతుంది ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా. అందుకని నేను ఇంకా మనం కరెంట్ అఫైర్స్కి ఎక్కువ స్కోప్ ఇవ్వచ్చు అనమాట. ఈ టాపిక్స్లో వచ్చిన వాయి కూడా చాలా వరకు కరెంట్ అఫైర్స్లో యాడ్ అయినవి ఉన్నాయి, అది గమనించాలి. నెక్స్ట్ జనరల్ సైన్స్ అంటే ఫిజిక్స్, బయాలజీ, కెమిస్ట్రీ నుంచి ఒక ఐదు ప్రశ్నలు వస్తున్నాయి. Next welfare schemes, central government state government schemes నుంచి రెండు నుంచి మూడు క్వశ్చన్లు వస్తున్నాయి. నేను ఏపీ బడ్జెట్ అండ్ ఇండియన్ బడ్జెట్లో వీటిని కవర్ చేసేసాను ఆల్రెడీ. లేదా కరెంట్ అఫైర్స్లో కూడా చాలాసార్లు వస్తాయి అనమాట, స్పెసిఫిక్గా మళ్ళీ వాటిని ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు. ఆర్ట్ అండ్ కల్చర్ నుంచి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన art and culture, Indian art and culture నుంచి ఒక నాలుగు నుంచి ఐదు ప్రశ్నలు వస్తున్నాయి. నేను యావరేజ్ చెప్తున్నానండి, మొత్తం మీరు సమ్ చేసినప్పుడు ఎక్కువ వచ్చినా కానీ సఫర్ అవ్వమాకండి, మీరు అంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. Important dates, awards, books, sports నుంచి ఒక నాలుగు ఐదు క్వశ్చన్లు వస్తున్నాయి. ఎన్వైరన్మెంటల్ ఇష్యూస్ నుంచి ఒక రెండు క్వశ్చన్లు వస్తున్నాయి. సో ఇలా డిఫరెంట్ కేటగిరీస్ నుంచి డిఫరెంట్ చాప్టర్స్ నుంచి మనకి ప్రశ్నలు వస్తున్నాయి అనమాట. వీటిని మీకు కొద్దిగా అవగాహన ఉండాలనే ఉద్దేశంతో నేను ఇప్పుడు మెన్షన్ చేయడం జరిగింది. Thank you, have a nice day.